Aim the target. You may have many ambitions in this world, but let your target, your goal be one and the same all the time. నీ లోకంలో నీకు చాలా కోరికలు, చాలా చాలా ఆశయాలు ఉండవచ్చు, కానీ ప్రతి వాడికి ఒకటే గురి, ఒకటే గురి ఉండాలి. ఆ గురి మన ప్రభు అయిన యేసు క్రీస్తు. చేతులెత్తి స్తోత్రం చెప్పండి. డాక్టర్ అవ్వాలని అంబిషన్ నీకు ఉండవచ్చు, చదువు, డాక్టర్ చదువు, లాయర్ చదువు, పైలట్ చదువు, ఇంజనీర్ చదువు, సైంటిస్ట్గా చదువు, ఇవన్నీ నీ అంబిషన్స్. కానీ నీ అంబిషన్ టార్గెట్ని బ్లాక్ చేయకూడదు. డాక్టర్ చదువుతున్నావా, చదువు, అది నీ అంబిషన్. కానీ టార్గెట్ ఏంటో తెలుసా? నీ గోల్. ఆ అంబిషన్ పూర్తి చేస్తూ నీ గోల్ని మర్చిపోవద్దు. ఏసే నీ గురి, ఏసే నీ గమ్యం. ఆ గమ్యం చేరటానికి ఇవేవి నీకు అడ్డు రాకూడదు. స్తోత్రం అంటారా గట్టిగా? హల్లెలూయా.